అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనం వారాహి వాగ్దానం, నీ కోరికలన్నీ తీర్చే అమ్మ ఆశీర్వాదం నీకు అందిస్తాను. వింటే పూర్తిగా నీకే అర్థమవుతుంది. ఈ పంచమిలోగా నీ కోరికలు తీరే మార్గం కూడా చెబుతాను. ఈ అమ్మ ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా దక్కుతుంది. నా ఆశీర్వాదం పొందటానికి నువ్వు సిద్ధమే కదా భక్త? అంతా విను. తర్వాత పంచమి కల్లా నీ కోరిక తీరే మార్గం నీకే కనబడుతుంది. నువ్వు ఏదైతే కావాలి అనుకుంటున్నావో దానికోసం పరితపిస్తున్నావు. దేనినైతే నువ్వు నమ్మావో అదంతా నువ్వు నిన్ను చేయి వదిలేసింది అని బాధపడుతున్నావు. ఏదైతే నీది అనుకుంటున్నావో అది దూరం అయిపోయింది అని బాధపడుతున్నావు. దేని మీద అయితే నువ్వు నమ్మకం పెట్టుకున్నావో ఆ నమ్మకం నేల కూలిపోయింది అని ఈ అమ్మని ఎంతగానో ప్రార్థిస్తున్నావు. ఇది నా సొత్తమ్మా అనే నమ్మకంగా నువ్వు ఎంతో గట్టిగా నాకు కూడా ధన్యవాదాలు చెప్పుకున్నావు. అది దూరం అయిందని బాధపడుతున్నావు. ఇప్పుడు ఏమీ లేని నిరాశతో నిడాబరంగా ఉన్నావు కదా. ఈ వారాహి భక్తురాలైన నీకు ఇది నీ పరిస్థితి, నీ స్థితి ఇదే అని శాశ్వతం నేను చెప్పను. అలా జరగదు కూడా. ఎలా గెలుస్తావో కొందరు నిన్ను కొంచెం హేళనగా మాట్లాడి, కొంచెం తక్కువ చేసి మాట్లాడి నీ మనసు బాధ పెట్టారు. ఇదే నా గతి, ఇంతేనా, నేను నేను ఇలాగే ఉండిపోవాలా అని నీ మనసులోనే కుమిలిపోయే తప్పితే ఎప్పుడు కూడా వాళ్ళని పల్లెత్తి మాట అనలేదు. ఇదంతా కూడా ఈ అమ్మను నువ్వు కొలవటం వల్ల నీకొచ్చిన ఓపిక. దానిని ఎప్పుడు కూడా నువ్వు మితిమీరకు. ఇదే తిరిగి జరుగుతుందా అని కొందరు నిందలు నిన్ను వేసి కిందకి లాగాలని చూసినా నువ్వు దిగులు పడకు. ఎందుకంటే నీకు పక్కబలంగా శక్తిగా ఈ అమ్మ ఉన్నాను కదా. నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎలాంటి స్థితినైనా మార్చగలే శక్తి నీ దగ్గరే ఉంది. ఈ శక్తి స్వరూపిణి వారాహి నీకు అండగా ఉన్నప్పుడు నువ్వు దేనికి చెప్పు దిగులు పడుతున్నావు? ఇప్పటి వరకు జరిగిందంతా వదిలేసేయి. అవంతా కూడా చిన్న విషయం అనుకో, నిన్ను శోధించటానికి అనుకో. ఇక మీద అంతా నీకు చాలా స్వచ్ఛంగా, స్వేచ్ఛగా, ఆనందంగా కలిగేలా చూస్తాను. నువ్వు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఏదైతే నిరుత్సాహపడి ఏదైతే సాధించలేనో అది బాధపడ్డావో అది నీకు సాధకంగా మారబోతుంది. అది ఈ అమ్మ నీకు మార్చిస్తాను. నువ్వు నన్ను కొలిసినన్ని రోజులు నీకు శత్రుభయాలు ఉండవు. ఏ కష్టం నిన్ను దరిచేరనవ్వదు. ఎవరు నిన్ను ఏమీ చేయలేరు. నీకు తెలియకుండా నిన్ను ఓర్వలేని వాళ్ళు నీకు ఏ చెడు తలపెట్టాలని చూసినా అది నన్ను దాటి వెళ్ళదు. తప్పకుండా నేను ఎప్పుడూ నా చుట్టూ కళ్ళు ఉంచుకొని నా భక్తురాలవైన నిన్ను కాపాడుకుంటూ ఉంటాను.
నేను నీకు ఒక శక్తిగా, అమ్మగా, తండ్రిగా, శ్రేయోభిలాషిగా ఉంటాను. నా ప్రియమైన భక్తులకు నేను ఎప్పుడూ అండగా ఉంటాను. నేను ఎప్పుడూ ఒక వాళ్ళకి వారధిగా ఉంటాను. నేను చూపించే దారిలో నువ్వు వెళ్తున్నప్పుడు నీకు అండగా నేను లేకపోతే ఎలా? ఏమీ చెయ్యలేను అన్న పరిస్థితిని కూడా ఈ వారాహి ఒక్క క్షణంలో మార్చగలను కదా. కాబట్టి ధైర్యంగా ఉండు, నేనున్నాననే ధైర్యంగా ఉండు. కరుణగల అమ్మని నేను కొక్కుతున్నాను అని నువ్వు నిశ్చింతగా ఉండు. ఈ వారాహి చూడటానికే ఉగ్రంగా ఉంటాను, కానీ నా మనసు ఎంత వెన్నలాంటిది, ఎంత కరుణామయని అని నా భక్తులకే తెలుసు. అలాంటిది నా నన్నే కొలుచుకుంటూ, నన్నే దిక్కు అని నన్ను కాచుకొని నన్ను ఆరాధిస్తున్నా నిన్ను ఎలా వదులుతాను? నీకు పట్టిందల్లా బంగారం చేస్తాను. పక్క బలంగా నేను ఉంటాను. నీ నమ్మకాన్ని కలలో కూడా వమ్ము కానివ్వను. నువ్వు కన్న కలలన్నీ కూడా నీకు అదృష్టం కలిసి వచ్చేలా చేస్తాను. ఎన్నో వ్రతాలు, పూజలు ఇవన్నీ చేసి నన్ను పిలవాల్సిన అవసరం లేదమ్మా. వారాహి అని భక్తితో నా నామస్మరణ చేస్తే చాలు, నేను ఖచ్చితంగా ఏదైనా సరే నీకు చేర్చి పెడతాను. నీ కష్టాల్ని దూరం చేస్తాను. నాకు ఆ ప్రసాదం పెట్టాలి, ఈ ప్రసాదం పెట్టాలి అనే ఒక ఇదిలో నన్ను భక్తితో కొలవటం మర్చిపోకు. నాకు ఏ పదార్థం పెట్టకపోయినా భక్తితో ఒక గ్లాసు నీళ్ళు పెట్టినా ఈ తల్లి స్వీకరిస్తాను. నేను నీకు ఏది కూడా నేర్పాలనుకోవటం లేదు. నీకు అన్నీ నేర్పించాను, కానీ పక్వపడే మనసు నీ కష్టాల వల్ల నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అంతే. నా భక్తులు ఏది ప్రేమగా పెట్టినా నేను స్వీకరిస్తానమ్మా. నువ్వు ఆడంబరంగా ఖర్చు చేసి పెట్టాలనే ఒక అవసరం ఏమీ లేదు. నువ్వు మంచినీళ్ళు భక్తితో నా మీద నమ్మకంతో పెట్టినా చాలు, నేను తప్పక స్వీకరిస్తాను. నీకు రాబోయే పంచమిలోగా మంచి అదృష్టాన్ని కలిపి నీ కల నెరవేరే ఒక మంచి విషయాన్ని తెలియజేస్తాను బిడ్డ. దేనికి కూడా దిగులు పడకుండా ఉండు. అన్నిటి నీకు విజయాలుగా మార్చి ఇస్తాను. ప్రతి ఒక్క పరిస్థితిని నీకు అనుకూలంగా మారుస్తాను. అతి త్వరలో అంటే రాబోయే పంచమిలోగా నీ కోరికలు తీరుతాయి. నీవు నాకు మొక్కుకున్న మొక్కులు కూడా చెల్లిస్తావు. ఇంకా ఎన్ని రోజులమ్మా ఎదురు చూడాలనే బాధ లేకుండా నీ మొహం వెలుగులాగా ప్రకాశవంతంగా ఉండేలా అదృష్టాన్ని కలగజేస్తాను. ఇదిగో ఈరోజు నువ్వు ఈ మాట వింటున్నావంటే నువ్వు అదృష్టవంతునివే. వచ్చే పంచమిలోగా నీకు నా ఆశీర్వాదం పరిపూర్ణంగా కలిగి నువ్వు కోరింది నీకు అందుతుంది. ఇక నేను నీకు అందించే శుభవార్తలు తప్పక నువ్వు చెవిన పడతాయి. ఇక మీద నీకు అన్ని శుభాలే.
ఇప్పటి వరకు నీకు వచ్చి ఉన్న అపజయాలతో నీ మనసు గజిబిజిగా ఉంది కదా, ఇక ఆ పరిస్థితి నీకు ఉండదులే. మనశ్శాంతిగా నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నీ సమస్యలు చుట్టుముట్టి వాటన్నిటికీ పరిష్కారాలు దొరుకుతాయి. ఇదిగో వచ్చేసింది రాబోయే పంచమికి నీ మనసు నిండుగా నన్ను పూజించే పూజలకు ఫలితాలు నీకు అందిస్తాను. నా ఆశీస్సులు పొంది ఎలాంటి భయము లేకుండా ఆనందంగా జీవించే వరాన్ని అందిస్తాను. నిశ్చయంగా నీకు మంచి జరుగుతుంది. ఈ తల్లిని ప్రార్థించిన ఈ క్షణం నుంచి, తలుచుకున్న ప్రతి క్షణం నుంచి నీకు శుభగడియే. నీకు అంతా మంచి జరుగుతుంది. ధైర్యంగా మాత్రం ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.